మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైయుండగా సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సు సువర్ణ పూలు, అచంచలమగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, అక్షర లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సు సురాదిదాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, మహాదేవుల నివాసము అది ఏ కైవల్యము. పద్మభాగములు సువర్ణమ సువర్ణమనులు సువర్ణమనులు నదియామడులు పొడవున గలవు, మ మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామా తల్లులు మా తల్లులు వరాలనొసగే వరాలనొసగే పదారు శక్తులు, పరివారములై పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవన్ నవనవని నిధులు, అష్టదిక్పాలకులు అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడు మడుల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయు పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలామణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు మహానిధులు. సప్తకోటి గణమంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానాశక్తులు మ మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సెగే అగ్నివాయువులు, భూమి గణపతి పరిచారకులు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిలామహాగ్రహాలు, ఆరు ఋతులు చతుర్వేదములు మణిద్వీపానికి మహానిధులు.